Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో జులైలో మొత్తం ఎన్ని బ్యాంక్ హాలిడేస్ ఉన్నాయి, ఏ ఏ రోజు బ్యాంక్ హాలిడేస్ అండ్ ఏ ఏ ప్లేసెస్లో ఈ బ్యాంక్ హాలిడేస్ ఉంటాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. జులైలో 12 రోజులు బ్యాంకులు మూసివేయబడతాయి. 4 ఆదివారాలు మరియు 2 శనివారాలు కాకుండా వివిధ ప్రదేశాలలో 6 రోజులు బ్యాంక్స్ అయితే క్లోజ్ అయితే చేయబడుతుంది. ఇక 3rd జులై బేహదింఖలం కారణంగా షిల్లాంగ్లో బ్యాంక్ అయితే క్లోజ్ అయితే చేస్తారు. జులై 6 MHIP day కారణంగా ఐజ్వాల్లో బ్యాంక్స్ అయితే క్లోజ్ చేస్తారు. జులై 7 సండే, సో ప్రతి చోట బ్యాంక్స్ అయితే క్లోజ్ అయితే చేయబడతాయి. ఇక జులై 8 కాంగ్ రథయాత్ర కారణంగా ఇంఫాల్లో బ్యాంక్స్ అయితే క్లోజ్ చేయబడతాయి. 9th జులై దుక్పా సేజీ కారణంగా గ్యాంగ్టాక్లో బ్యాంక్స్ అయితే క్లోజ్ చేయబడతాయి. ఇక 13th జులై second Saturday కారణంగా ప్రతి చోట బ్యాంక్స్ అయితే క్లోజ్ అయితే చేయబడతాయి. ఇక ఫ్రెండ్స్, 14th జులై Sunday కాబట్టి అన్ని చోట్ల బ్యాంక్స్ అయితే క్లోజ్ అయితే ఉంటాయి. ఇక 16th జులై హరేలా కారణంగా డెహ్రాడూన్లో బ్యాంక్స్ అయితే క్లోజ్ అయితే చేస్తారు. ఇక 17th జులై మొహరం, ఇక ప్రతి చోట కూడా బ్యాంక్స్ అయితే క్లోజ్ అయితే చేస్తారు. ఇక 21st జులై సండే కారణంగా ప్రతి చోట బ్యాంక్స్ అయితే క్లోజ్ చేస్తారు. అలాగే 27th జులై 4th Saturday కాబట్టి, అలాగే 28th జులై సండే కాబట్టి ప్రతి చోట బ్యాంక్స్ అయితే క్లోజ్ అయితే ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.